హాయ్ గైస్, కొద్దిగా లోలో మాట్లాడదాం, ఎందుకంటే ఒకటి బాధలో ఉన్నా. మధ్యాహ్నం అన్నం తినలే. అంటే పదకొండింటికి పదిన్నరకి అట్లా స్టార్ట్ అయ్యే సినిమా లోపలికి వెళ్ళి కూర్చుంటే ఇరవై ఐదు ముప్పై నిమిషాలు యాడ్స్ తర్వాత సినిమా స్టార్ట్ అయ్యాక దాదాపు రెండు గంటల పదిహేను నిమిషాలు, అంటే ప్రభాస్ గారు వచ్చేదాకా సినిమా స్టార్ట్ అవ్వలేదనే చెప్పాలి. ఇమీడియట్గా ఇంటర్వెల్ కన్నా ముందు నేను అంత త్వరతో మాట్లాడను కానీ, హడావిడి చేయను కానీ, ఈ ఈ గొప్ప సినిమాని చూడటానికి చాలామంది సాహసించలేదు. Only forty to fifty percent మాత్రమే ఉంది వీకెండ్ అయినా కూడా. మల్టీప్లెక్స్ పరిస్థితి ఉంది, సింగిల్ స్క్రీన్ పరిస్థితి ఉంది. బట్ ప్రాక్టికల్ విషయానికి వచ్చినట్టయితే ఆ, మీకు తెలిసిందే, నేనేమి ముందు మాట అంటే ఎవడో రాసిన పుస్తకాన్ని నేనే ముందు మాట చెప్పినట్టు రివ్యూలు ఇచ్చి సినిమాకి పోండి పోను అని చెప్పను. కానీ నాదైన ఒక పర్స్పెక్టివ్, నాదైన ఒక కామెంట్, నాదైన ఒక అనాలిసిస్ ప్రతి సినిమా మీద చెప్పడానికి ట్రై చేస్తా. బ్యాక్ టు మనం ప్రాక్టికల్ అప్రోచ్లోకి వచ్చినట్టయితే, ఈ సినిమా మీద కొంతమందికి చాలా న్యూట్రల్ స్వభావంతో ఉన్నారు. ఎందుకంటే ఏది జరిగినా ఏది జరగకపోయినా, ఆ, అమీర్ ఖాన్ విషయంలో లాగా కాకుండా, మళ్ళీ ఆ- ఆ సోది నేను చెప్పదలుచుకోలేదు, అమీర్ ఖాన్ విషయంలో కాకుండా చాలామంది ట్రోల్ చేసిన లేకపోతే బైకాట్ అనే ఒక మెసేజ్ ఇచ్చిన, అలానే మీడియా నుంచి ఎంతో కొంత వ్యతిరేకత ఉండి, ముఖ్యంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో యూట్యూబ్ వాళ్ళు కొంతమంది హర్ట్ అయి ఉండి, ఈ సినిమాని ప్రమోట్ చేయాలా వద్దన్న కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మా అసోసియేషన్ కదా అని కొంతమంది ఇంకేదో చేసి, సో ఇలా రకరకాల హడావిళ్ళ మధ్యలో బజ్ అయితే లేదు. కానీ చాలామంది వెయిటింగ్. ఏమని వెయిటింగ్ అంటే, మనము ఫ్రైడే రిపోర్ట్ చూసి సాటర్డే సండే డేట్ చేయాలా లేదా, ఫ్రైడే చూసిన వాళ్ళు ఏం చెప్తారు. అది తెలిసి మండే నుంచి ఇంకా ఆ, ఏమంటారు, కూర్చునే వాళ్ళు ఎక్కువ ఉండరు అనేది నా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా దారుణం. వేర్ it comes to నాకు ఈ సినిమా అస్సలు ఎక్కకపోవడానికి గల ముఖ్య కారణం ఏమనిపించిందంటే, ఇంతకుముందు మీరు చేసినటువంటి ప్రామిస్లు. అంటే నేను ఒక విషయం ఇక్కడ ఓపెన్గా చెప్పాలి. గాయత్రి మూవీకి మనకు తెలిసిన ఫ్రెండ్ పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నాడు. అండ్ అతని ఇంట్రెస్ట్ తోటి వెళ్ళాను. నాకు నిజంగా మోహన్ బాబు గారు చాలా రోజుల తర్వాత what a good comeback అనిపించింది, ఫైట్స్ కానీ సాంగ్స్ కానీ. ఆ సినిమా ఎందుకో జనాలకి ఎక్కలేదు కానీ I love that movie. అంటే వారి own production after long time వచ్చినటువంటి పరిస్థితుల్లో గాయత్రి లాంటి సినిమాని బ్రహ్మాండంగా జనాలు అంటే ఆదరించకపోయినా I love that movie. So ఆ టైంలో వచ్చినటువంటి సో కాల్డ్ కోటి ఎనభై లక్షల్లో తీసినటువంటి ఆ దేశం ఏం దేశమో పేరు కూడా గుర్తులేదు. దాన్ని ఓటీటీలో చూసినప్పుడే థియేటర్లోకి వెళ్ళిన వాళ్ళు అరవటంలో ట్రోల్ చేయడంలో తప్పులేదురా అనిపించింది. బట్ బ్యాక్ టు మన బిహేవియర్, సినిమాని నిలబెట్టాలి. నువ్వు ఎంత ప్రెస్ మీట్లో ఎక్కువ మాట్లాడినా, ఎంతమంది సురేష్ కొండేటో, మురళి తాతో, మూర్తి తాతో ఇట్లాంటి వాళ్ళతో డిస్కషన్లో పాలు పంచుకున్నా నీ సినిమా are నీ కంటెంట్, నీ ప్రాక్టికల్ అప్రోచ్ మాట్లాడాలి. అది మిస్ అయింది. ముఖ్యంగా ఏం జరిగిందంటే ఈ సినిమాకి సంబంధించి, సినిమా అన్న పదం వాడొద్దు దీనికి, ఏమనుకోవద్దు. యాక్చువల్లీ ఇది ఏంటంటే ఇప్పుడు డెస్టినేషన్ వెడ్డింగ్ అంటారు కదా, అలాంటి చోట తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ వస్తూ వాళ్ళు ఏం చేస్తారంటే సరదాగా మనం ఏం చేద్దాం, ఓకే నేను పని చేస్తాను, నేను గబ్బర్ సింగ్ గెటప్ వచ్చి పవన్ కళ్యాణ్ లాగా ఎంటర్టైన్ చేస్తాను, లేకపోతే ఇంకొకడు వచ్చి నేను నా గర్ల్ ఫ్రెండ్ తోటి ఏ మాయ చేసావే, నేను ఇంత ప్రపంచంలో ఎంతమంది ఉన్నాక తను ఎందుకు ప్రేమించాను రీక్రియేట్ చేస్తాము. సో ఇట్లా కొంతమంది ఫ్రెండ్స్ అందరూ కలిసి ఏంటంటే ఒక చిన్న షార్ట్ ఫిల్మ్, లేకపోతే ఒక వెకేషన్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఎస్పెషల్లీ ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఇట్లాంటివి చేస్తున్నప్పుడు ఏం చేస్తారంటే ఒక్కొక్కళ్ళు రకరకాల గెటప్లు వేసుకొని they just act. So అక్కడ ఏమవుతుంది అంటే ఫ్యామిలీ ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి వాళ్ళని తప్పక భరిస్తాం. అక్కడ నువ్వేమి వాడి యాక్టింగ్ స్కిల్స్, అక్కడేమి వాడి డ్యాన్స్ స్కిల్స్, అక్కడేమి వాడి స్టంట్ స్కిల్స్, అక్కడేమి ప్రొఫెషనల్ ఎక్స్పెక్ట్ చేయవు. ఎందుకంటే you already prepared, it's like a short film. కానీ మెయిన్ స్ట్రీమ్ సినిమాకి వచ్చేసరికల్లే కళని కళగా బ్రతికించాల్సిన ఉంటుంది. ముఖ్యంగా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి న్యాయం చేయాల్సి ఉంటుంది. అది ఏమీ ఇందులో లేవు. ఒక షార్ట్ ఫిల్మ్కి అద్భుతమైన మ్యూజిక్ వేసుకొని అందరూ ఒక వెకేషన్కి వెళ్ళి, వెకేషన్కి వచ్చిన వాళ్ళకి నేను స్విట్జర్లాండ్లో ఏడు వేల ఎకరాలు కొన్నాను, రెండు ఎంజాయ్ చేద్దామని చెప్పి దాంట్లో షార్ట్ ఫిల్మ్ చేసుకున్నారు. బేసిక్గా ఆ షార్ట్ ఫిల్మ్లో మూడు పెంటలు జరిగినాయి. పెంట అనే పద మాట్లాడాలి, ఎందుకంటే ఒకటి అవసరం లేకపోయినటువంటి ఉపోద్ఘాతమైనటువంటి ఉపా ఉపన్యాసాలతో కూడినటువంటి సంభాషణలు. అది ఏ రేంజ్లో ఉన్నాయంటే నాటకాలు ఇంకా చాలా బాగుంటాయి, నాటకాల్లో డ్రామా ఉంటుంది, సమ్ స్టేజ్ యాక్టింగ్ ఉంటుంది. కానీ ఇందులో మధుబాల ఇట్లాంటి వాళ్ళందరూ విపరీతమైన స్టేజ్ యాక్టింగ్ చేశారు. ఎందుకు చేశారో తెలియదు మరి. రెండోది, భాష మీద పట్టు లేదా, ప్రాక్టికాలిటీ తెలీదా, మేకింగ్ తెలీదా, బేసిక్గా ఆ డైరెక్టర్ని పట్టుకొచ్చారు. ఆ సింగ్ పేరు కూడా నాకు I don't know, వీళ్ళు పెట్టిన క్యాప్టెన్ లాగే క్యాప్షన్ లాగానే ఉంది. అదేంటి అల్టిమేట్ డివైన్ ట్రూ వారియర్ ఏదో రెండు క్యాప్షన్లు వేసుకొని ఈ సినిమా పేరు కింద రెండు పడతాయి. బట్ ఎనీవే, ఫస్ట్ టైటిల్ పడంగానే సినిమాకి పడుతున్న టైటిల్లా లేదు. పెళ్ళిళ్ళ వీడియోల్లో చార్మినార్ నుంచి పెళ్లి కూతురు, పువ్వుల్లోంచి పెళ్లి కొడుకు, ఇట్లా కొన్ని ఉంటాయి కదా మ్యాజిక్ మూమెంట్స్. ఫస్ట్ ఏడో ప్రీమియర్లో కామెడీ బేస్డ్ ఎడిటింగ్ వీడియో ఉంటుంది కదా, ఆ రేంజ్ ఆఫ్ ఎడిటింగ్, ఆ రేంజ్ ఆఫ్ విఎఫ్ఎక్స్తో స్టార్ట్ అయింది. కొన్ని ఫ్రేములు సీజీ అని పడతాయి, మిగతా ఫ్రేములు సీజీ అని తెలిస్తే సీజీ అని పడవు. సో విజువల్ మధ్యలో సీజీ అని పడుతుంది. సరే పక్కన పెడితే కథ అన్నదానికన్నా నేను ఇది చేయగలను అని అవసరం లేకపోయినా ఒక ఫైటు, అవసరం లేకపోయినా ఒక డైలాగు, అవసరం లేకపోయినా ఒక కథ అలా ముందుకెళ్తూ మధ్యలో డబ్బులు ఇచ్చారు, ఫ్రెండ్షిప్లో అడుక్కున్నారు, కొన్ని పాత్రలు వచ్చిపోతూ ఉంటాయి, మోహన్ లాల్, బ్రహ్మానందాలు. అసలు ఏ మాత్రం ఇంట్రెస్టింగ్ ఎంగేజింగ్ కాదు కదా. ఫస్ట్ ఎక్కడ ఆడియన్స్ డివైట్ అవుతాడంటే, అంటే మీ పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేసుకునే ప్రొడ్యూసర్లు మీరు కాబట్టి ఓకే, కానీ బేసిక్ డ్యాన్సు, బేసిక్ హావభావాలు, బేసిక్ ఎలిమెంట్స్ లేవు. ముఖ్యంగా డబ్బింగ్లు వాళ్ళ చేత చేపించి వాళ్ళ చేత మాట్లాడించటం, ఆ జూనియర్ Kannappa వేషం వేసినటువంటి ఆ బాబు ఎవరైతే ఉన్నారో, రెండో శతాబ్దాన్ని మాట్లాడుతూ తెలుగు యొక్క ఉచ్చారణకి, తెలుగు యొక్క భాష మీద పట్టుత్వం లేకుండా మంచు లక్ష్మి లాంటి వాళ్ళు, అంటే యుఎస్లో బార్న్ బ్రాటప్ అయిన తర్వాత వాళ్ళు తెలుగు మాట్లాడితే ఎలా ఉంటుందో అలాగా కొడుతుంటే చెవికి అసలే విజువల్ ఎక్కట్లేదు, రెండు స్టోరీ ఎక్కట్లేదు, దాని మీద ఈ డైలాగులు ఇట్లా తప్పనిసరి పరిస్థితుల్లో ఇగొస్తాడు ప్రభాస్, ఇగొస్తాడు ప్రభాస్, ఇగొస్తాడు ప్రభాస్ అని రెండున్నర గంటలు కూర్చోవాలి మనిషి. అంటే ఏ పదకొండింటికో మొదలు పెడితే సినిమా పన్నెండున్నర ఒకటిన్నర ఆ ప్రాంతంలో కనిపిస్తాడు అనమాట. So that's a basic issue. Back to ఇంకొక విషయానికి వచ్చినట్టయితే, కథ వీళ్ళు చెప్పటమే మేము ఒక అద్భుతాన్ని సృష్టించామని ముందు మాట మోహన్ బాబు గారు వాయిస్ ఓవర్తో చెప్పటం, ఆ కథ నిజమా కల్పితమా అప్రస్తుతమా అనేది పక్కన పెడితే, పాపం కష్టపడి హీరోయిన్ యాక్టింగ్ చేసింది, హీరోయిన్ వరకు బాగానే చేసింది. ఈ సినిమాలో రెండే ప్లస్ పాయింట్లు, ఒకటి హీరోయిన్ తను చేసి తను కష్టపడినటువంటి విధానం, రెండోది వచ్చేసేసి మ్యూజిక్. పాపం ఉన్నంతలో కష్టపడి పాటలు ఇస్తూ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని ఎక్కడ ఏమీ లేకపోయినా కష్టపడి వేరే ప్రయత్నం చేశాడు, మొన్న మా కుబేరాలో మాట్లాడుకున్నట్టు. కాకపోతే బేసిక్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, అంటే బేసిక్ నాకు చెప్పాలంటే పాయింట్లు కూడా రావట్లేదు, అంటే చెప్పే కదా అన్న అన్నం కూడా తినలేనటువంటి పరిస్థితిలో జేబుల్లో చేతులు కాదు ప్యాంట్లు షర్ట్లు చింపేసుకొని ఇటు జనాలు అలా వెళ్ళిపోతూ ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎందుకు పరిస్థితి అంటే ఫస్ట్ ఇది సినిమా కాదు, క్యామియో రోల్స్లలో ఇందా నేను చెప్పినట్టు ఏదేవ ఎవరైతే పిక్నిక్కి సరదాగా వెళ్ళి చేశారు. కాకపోతే ఇందులో గుడ్డు మీద ఈకలు బీకినట్టుగా ఎట్లా అంటే ఒక బొక్కలతోటి తయారు చేసినటువంటి సిపివిసి పైపుల బాణాలు, కాస్ట్యూమ్ అయితే అసలు హీరోయిన్ హీరోయిన్ లాగా ఉంటుంది, ఇప్పుడు బికినీ డ్రెస్లా ఉంటుంది, ఒక గిరిజన స్త్రీ లేకపోతే ఒక భక్తి తత్వంతో ఉంటుంది. భక్తి అంటే గుర్తొచ్చింది, అసలు పార్వతి ఓపెనింగ్ ఓపెనింగ్ చూపిస్తాడు, ఇంకా స్టార్ మాలోనో లేకపోతే కలర్స్లోనో సోనీలోనో హిందీ వాళ్ళు చాలా బాగా చూపిస్తారు అనిపించింది. ఒక కన్ను ఇట్లా సీరియల్ భయంకరంగా కన్ను చూపించి పెదాలు నవ్వుతున్నట్టు చూపిస్తాడు, హీరోయిన్ ఇంట్రడక్షన్లా చూపిస్తాడు డైరెక్టర్ పార్వతీదేవిని.
ఇక లిప్పు ఓపెన్లోనే మాట్లాడుతూ ఉంటాడు అక్షయ్ కుమార్, తెలుగులో మాటలు వస్తూ ఉంటాయి పట్టి పట్టి. అది కూడా అంటే హిందీ వాడి చేత బలవంతంగా డబ్బింగ్లో తెలుగులో చెప్పించినట్టు అర్థం అవుతుంది. తెలుగు ఇప్పుడు అక్షయ్ కుమార్ తెలుగు రాదు, ఓ తెలుగు మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్ చెప్తే కనీసం భాష అన్న బతికేది కదా. బ్యాక్ టు మళ్ళీ భాషలోకి వస్తే ఇప్పుడు ఎట్లంటే ఇట్లా ఏడుతూ ఉంటే వస్తాయి అనమాట. భాష భాషలోకి వచ్చినట్టయితే గంటలు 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 సోది చెప్తుంటాడు. ఎంత సోది చెప్తుంటే నేను ఉపన్యాసం చెప్పగలను. ఇందులో ప్రాసలు, కొట్లాటలు, ఇష్యూస్, ఫైటింగ్స్. ఆ ఫైటింగ్స్ కూడా ఎట్లుంటాయంటే చిన్నపిల్లలు కత్తులతోటి ఇట్లా బొమ్మలాట ఆడుకుంటారు కదా, అట్లుంటాయి అన్నమాట. అసలు నేపథ్యానికి దానికి సంబంధం ఉండదు. నువ్వు ఒక ఓపెన్ ఎడారి మొత్తం రాళ్ల మధ్యలో చూపించి గ్రాఫిక్స్లో తాడి చెట్టు వేసి ఆ తాడి చెట్టు మీద తాటికాయలు ఎలా కొట్టాలని విలువిద్య నేర్పిస్తుంటాడు. అదొక హైటెక్ సిటీలో ఒక కాలేజీ పిల్లకి ఒక కాలేజీ పిల్లోడు స్కూటీ నేర్పిస్తున్నట్టు ఉంటుంది ఆ సీను. సేమ్ విత్ లాస్ట్లో కన్ను మనకు తెలిసింటే రెగ్యులర్ శివుడి కన్నులోంచి రక్తం కారుతూ ఉంటే శివుని యొక్క ఆవిష్కారం సోకాళ్ళు తిప్పడికి కన్నప్పకి జరుగుతూ ఉంటే ఆ తిప్పడి యొక్క యాక్టింగ్ చేస్తూ ఉంటే లైవ్ ట్రోలింగ్ థియేటర్లో లైవ్ ట్రోలింగ్. ఎంత ట్రోలింగ్ అంటే నేను చేసిన తప్పు ఏంటంటే ఈ సినిమా తీయటం రా అనే అంత రేంజ్లో అరుస్తున్నారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మామూలుగా కూడా మొబైల్ స్క్రీన్ ఇప్పుడు నువ్వు ఇట్లా మొబైల్ స్క్రీన్ పెట్టి ఓపెన్ చేస్తుంటే వాడు కలర్లో నిలబడి సినిమా చూడటానికి వచ్చిన మొబైల్ పక్కా పెట్టి అంటాం కదా. ఇక్కడ మొబైల్ స్క్రీన్లో ఏ లూడోనో ఏ farm hero saga or Candy Crush ఆడుతుంటే పక్కడు కూడా వచ్చి అన్న ఈ స్టెప్ ఈ స్టెప్ అని చెప్తున్నాడు. స్క్రీన్ మీద ఎవరు చూడటంలే. ఇది నేను లైవ్లో చూసా. సెకండ్ అంటే ఇప్పుడు మనకి అన్నం ఒక ఫంక్షన్కి వెళ్తాం, ఫుడ్ బాగాలేదనుకోండి, ఎటకారంగా ఏం చెప్తామంటే భయ్యా మంచినీళ్ళును పెరుగు ఇరగొట్టారు భయ్యా సూపర్ ఉన్నాయి మంచినీళ్ళు the best అంటే హాయిగా చల్లటి నీళ్ళు తాగినప్పుడు లాస్ట్లో పెరుగు వేసుకున్నప్పుడు మంచిగా అనిపించింది భయ్యా అని అట్లా చెప్తూ ఉంటారు. సో అట్లా ఈ సినిమాకి వెళ్ళినటువంటి బాగా ఎంజాయ్ చేసేది ఏంటంటే ట్రోలింగ్ బ్యాచ్ లైవ్లో నవ్వుకుంటూ వర్చుకుంటూ ఇమ్మీడియట్ కామెంట్ చేసుకుంటూ చాలా రోజుల తర్వాత సినిమా పాటల మధ్యలో లేచి వెళ్ళిపోవటాలు, అంటే సిగరెట్ పాటలు అనేవాళ్ళు తొంభై ఎనభై దశకంలో, అలాగ వెళ్తూ ప్రేమతోటి ఇట్లా మొబైల్ చూసుకుంటూ లైవ్ ట్రోలింగ్ని ఎంజాయ్ చేయడం అనేటటువంటిది ఈ సినిమాలో ఎంజాయ్. అంటే థియేటర్ అట్మాస్ఫియర్ గుంపుతో అందరం కలిసి అరే అని అరిస్తే అరే అని అరవటంలా ఉంటుంది. అంటే గుంతలకిడి గలగలలు హూ హా హూ హా అంటే ఒక ఒక హూ వస్తుంది కదా, అట్లా ఒకడు ఫన్ వేస్తే ఇంకోటి జోకేసి ఇంకోటి జోకేసి ఇంకోటి జోకేసి ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు డిజిటల్ మీడియా పరంగా కిండల్ చేసిన ఈ సినిమా తప్పని చెప్పినా బాబు గారు కేసేస్తారు, బాబు గారు కొడతారు అనే ఒక భయాందోళనలో చాలామంది ఉంటాను. ఈ సినిమాకి రివ్యూ చెప్పడానికి రివ్యూలు ఇవ్వడానికి కూడా చాలామంది భయపడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. బట్ ఎనీవే మళ్ళీ నేను చూడాలా వద్దా అనే విషయం చెప్పను పక్కన పెడితే నాకు అట్లా ఒక ఐదు వందలు పెట్టి కొనుక్కున్న నాచోసు, ఒక నాలుగు వందలు పెట్టి కొనుక్కున్న పాప్కార్న్ కొంత సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. లైవ్ ట్రోలింగ్ ఇంకా బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. నేను కూడా పాటల మధ్యలో ఒక రెండు మూడు ఫోన్లు మాట్లాడుకొని వచ్చా.
కరెక్ట్గా చూడలేదు, చూడనివ్వలేదు, చూడబుద్ధి కాలేదు, చూడాలనిపించలేదు, చూడటం అవసరమా, చచ్చిపోతే బాగుండు, వెళ్ళిపోదామా, ఇంత దూరం వచ్చి డబ్బులు బొక్క, ఇవి నడుస్తూ ఉంటే నువ్వు స్క్రీన్ మీద కాన్సన్ట్రేట్ చేయలేవు. I'm telling it. ఇందులో పాత్రలు, కథనాలు ఇట్లాంటివి మనం మనం మాట్లాడుకోవటం వేస్ట్. సింపుల్గా చెప్పాలంటే అంతకుముందు నేను చెప్పిన కోటి ఎనభై లక్షల గ్రాఫిక్స్ తోటి తీసినటువంటి మోహన్ బాబు గారి సినిమా అయితే ఎలా అయితే ఉందో, ఇక్కడ కెమెరాలు అన్నీ ఉంటాయి. అంటే ఏ స్థాయిలో ఉందంటే, భగవంతుడి దగ్గర భక్తుడు పొగుడుతూ ఉంటే భక్తుడు యాక్టింగ్ చూపించడానికి భగవంతుడి యొక్క షోల్డర్ షాట్ పెడతాడనమాట. ఇదేం కెమెరా యాంగిల్ రా అని అరిచాడు ఒకళ్ళు లేచి. శివలింగాన్ని కదా చూపించాలి, దేవుడు కనిపిస్తే శివుడు కదా కనిపించాలి నాకు. But one and only good factor, trailer అంతా బాగున్నటువంటి విషయం ఏంటంటే ప్రభాస్ గారు ప్రభాస్ గారు యాక్చువల్లీ రివీల్ చేస్తున్న triple action at a time మూడు చోట్ల భగవత్ స్వరూపంగా రుద్రాలు కనిపిస్తారు. ఆయన ఉన్నంతసేపు స్క్రీన్ ప్రజెన్స్ అద్భుతం, డైలాగ్స్ ఓకే, ఎడిటింగ్ ప్యాటర్న్ కొంత okay. Last ten to fifteen minutes Mohan Babu గారి ఆ సాంగ్ కానీ, శివుడు సాక్షాత్కారం అయిన తర్వాత, కాకపోతే శివుడు సాక్షాత్కారం అయిన తర్వాత సడన్గా మనోడు ఒక ఒక స్వాతిముత్యం యాక్టింగ్, ఒక అమాయకం యాక్టింగ్, నేను అద్భుతమైన యాక్టింగ్ చేస్తున్నాను నన్ను చూడండి అని ఒక ఇది. రెండోది ఏంటంటే చాలా సందర్భాల్లో కెమెరా యాక్ట్ చేస్తుంటుంది. ఇప్పుడు హీరో జనాల్ని ఉద్దేశిస్తూ మాట్లాడుతుంటే హీరో అటు ఇటు తిరుగుతూ ఏ ఒక్కటి మీ సంగతి చెప్తా అన్నప్పుడు ఏమవుద్దంటే కెమెరా ఇట్లా వెళ్తుంటుంది, హీరో యాక్ట్ చేయడం, కెమెరా యాక్ట్ చేస్తుంటుంది. అట్లా కెమెరా కూడా గొప్పగా యాక్టింగ్ చేసినటువంటి ఈ కళాఖండాన్ని దర్శించి, నేను ఎంతకన్నా ఎక్కువ చెప్తే కొడతారు కాబట్టి మీరు ఆలోచించుకోండి అంతే. తమ్మునేలు పెట్టినట్టు నేనేం చెప్పను, నాకు రాసి పెట్టుంది, అనుభవిస్తున్నాను.